ఏంటి ఆ అవకాశం అంటే, భయంకరమైన దినములో మనం అందరూ బ్రతుకుతున్నాము కదా. ఈ భయంకరమైన దినములో మనం అందరం రక్షించబడాలంటే ప్రతి ఒక్క బిడ్డ దేవుని మాట ఆలకించాలి, దేవుని మాటకు లోబడాలి. దేవుని మాట ఆలకించకుండా, దేవుని మాటకు లోబడకుండా మనకు ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతుకుతున్నట్లయితే దేవుడు పరలోక రాజ్యంలో మన అందరినీ చేర్చుకుంటాడంటే చేర్చుకోడు. చేర్చుకుంటాడంటే ఎవరిని చేర్చుకోడు. ఎందుకంటే భూమి మీద నువ్వు బ్రతుకున్నప్పుడు నా మాట ఆలకించేవేటమ్మా అంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఒక మాట చెప్తే నువ్వు చేసేవేటమ్మా అని అంటాడు అక్కడికి వెళ్ళిన తర్వాత. అంటే మనకు అవకాశం అనేది అక్కడ ఉండదు. అందుకే భూమి మీద ప్రతి ఒక్క మనిషి ప్రాణం ఉంటుండగానే దేవుడు ఇలాంటి సువార్త ద్వారా మంచి మంచి మాటలు దేవుడు మనకు అందచేస్తూ ఉంటున్నాడు. అందచేస్తున్న యొక్క మాటలు మనం ఏం చేయాలి? ప్రతి ఒక్క మాట విని హృదయంలో పెట్టుకోవాలి. లేదులే వాళ్ళు ఏదో పని పాట లేక అలా చెప్తున్నారు, కాస్త వినేసి ఆ విడిచిపెడద్దు అనుకున్న అనుకున్నట్లయితే నీకు ఏ ఫలము కూడా దొరకదు. అవునా కదా? ఏ ఫలము దొరకదు. అనుకున్నట్లు కాదు, ఈ మాట నా కోసమే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ మాట నా కోసమే వీరు విశాఖపట్నం నుండి వచ్చి నాకు నా కోసం ఈ మాటలు పలుకుతున్నారని నువ్వు అనుకోవాలి. నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో యేసయ్యా నా హృదయాన్ని మార్చేసయ్యా, యేసయ్యా నా హృదయాన్ని మార్చేసి అని ప్రార్థన చేయగలుగుతావు. అంటే ఈ మాట నీ కోసమే. చూడండి, చాలా మంది యవన బిడ్డలు ఉన్నారు, నశించిపోతున్నారు. చాలా చాలా వాళ్ళ హృదయం ఎలా ఉంటుందంటే కొన్ని పాపములను వారు జయించలేకపోతున్నారు, కొన్నింటి పాపములను జయించలేకపోతున్నారు. కానీ దేవుని యందు నేను నమ్మకస్తుడిగా ఉండాలనుకుంటారు. కానీ ఎప్పుడైతే మన లోకం వైపు చూస్తామో మరల దేవునికి దూరం అయిపోతూ ఉంటారన్నమాట యవన బిడ్డలు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు ప్రతి దినము దేవుని యొక్క గ్రంథాన్ని ధ్యానిస్తున్నట్లయితే, ప్రతి క్షణము దేవునితో మీరు కలుస్తున్నట్లయితే, మీరు బయటకు వచ్చిన తర్వాత కూడా, మరలా ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా, గృహములో ఉన్నప్పుడు కూడా నువ్వు ప్రతి క్షణము దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నట్లయితే నువ్వు లోకములో ఉన్న ఉన్న అలవాట్లన్నింటినీ నువ్వు ఏం చేస్తావంటే జయించగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తావో కొన్ని అలవాట్లను జయించగలుగుతావు. నువ్వు దేవునితో సహవాసము మానేసి లోకముతో సహవాసం చేస్తున్నట్లయితే నువ్వు ప్రతి ఆధారం దేవుని మందిరంలోకి వెళ్ళినా సరే నీకు ఏ ప్రయోజనము కూడా ఉండదు.